కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అనంతపురం జిల్లా రాప్తాడు బహిరంగ సభలో విలేకరులపై జరిగిన దాడిని నిరసిస్తూ నెల్లూరు జిల్లా కావలి స్థానిక బ్రిడ్జ్ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పిసిసి నెంబర్ శివశేఖర్ రెడ్డి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో జరిగే అన్యాయాలను ప్రశ్నిస్తూ ప్రజాగళాన్ని వినిపిస్తున్న ఫోర్త్ ఎస్టేట్ జర్నలిస్టుపై దాడి చేయడం దుర్మార్గమని అన్నారు. విలేకరికే రక్షణ లేకుంటే సామాన్య మానవుడికి రక్షణ ఎలా ఉంటుందన్నారు. దాడి చేసిన వారిని అదుపులోకి తీసుకున్నప్పటికీ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
నా పేరు ఎస్ మల్లి. మేము దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మేమందరం కూడా మా దళిత నాయకులు అందరం మేమందరం కూడా నిరసన తెలియజేసాము అంబేద్కర్ బొమ్మ దగ్గర. ఎందుకంటే మన రాష్ట్రంలో పత్రికా స్వేచ్ఛ లేకుండా పోతే పేద వర్గాలకు ఏం అన్యాయం జరుగుతుందో ఇది రాయటం చాలా కష్టము. ఈ విధంగా దాడి చేస్తే భయభ్రాంతులు అవుతారు. అది పేద ప్రజలు కూడా ఒక విలేకరులకు చెప్పాలన్నా కూడా, ఒక పత్రికా అధికారికి చెప్పాలన్నా కూడా భయభ్రాంతులు అవుతారు. ఈ విధంగా ఘోరమైన రాప్తాడులో జరిగినటువంటి సంఘటన, ఆంధ్రజ్యోతి విలేకరిపై జరిగినటువంటి ఘోరమైన దాడి, అది అందరూ చూస్తుంటే వందల మంది కలిసి కాలుతో దంతము, చేతితో దంతడము, అది ఒక భయభ్రాంతులు భీతవాహం సృష్టించారు. ఇది అన్యాయం, చాలా అన్యాయం, దుర్మార్గమైనది. ఇది పత్రిక స్వేచ్ఛ మీద, పత్రికల మీద చేయాలి. ఇటువంటి దుర్మార్గమైన చర్యలు చేసుకోవడం అనేది చాలా అన్యాయము. కాబట్టి ప్రభుత్వం కూడా ఇట్లాంటి స్పందించాలి. ఇట్లాంటి వాళ్ళ మీద తక్షణమే అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తే వాళ్ళకి భయం ఉంటుంది. కానీ పత్రిక వాళ్ళని కొట్టిన తర్వాత మనకి ఎవడైతే అన్యాయం జరుగుతారో వాళ్ళ మీద అన్యాయాలని ఎక్స్పోజ్ చేసేదానికి మన విలేకరులని మనకేం రక్షణ ఉంటుంది? ప్రతి మా పేదవాళ్ళకి సమస్యల మీద దృష్టికి పోతూ ఉంటే పేదవాళ్ళని కూడా ఎక్స్పోజ్ చేసినటువంటి విలేకరులను కూడా కొడుతుంటే మేము మాకు రక్షణ ఉంది, సామాన్య పేదవాడికి రక్షణ ఉంది. కాబట్టి ఇది చాలా అన్యాయము, పత్రికా స్వేచ్ఛపై దుర్మార్గమైన దాడి. కాబట్టి అందరం కూడా ఖండించాలి. అన్ని దళిత సంఘాలు ఇప్పుడు దళిత సంఘాలు కూడా ఖండించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇది పత్రిక మీద అమానుషమైన దాడి, ఇది ఘోరమైన దాడి. ఒక వందల మంది పైన పడి కొట్టడం అనేది చాలా అన్యాయం. కాబట్టి తప్పకుండా ఇది అందరూ ఖండించాలి. చెప్పండి.
సీఎం సభలో రాప్తాడు సభలో ఒక విలేకరి ఫోటోగ్రాఫర్ మీద దాడి చేయటం అనేది హేమమైన చర్య. ఈ ఫోర్త్ ఎస్టేట్ని ఒక సీఎం సాక్షిగా ఘోరంగా అవమానిస్తుంటే వీటి మీద ఏదో అరెస్టులు చూపించి మమా అనిపించకుండా అరెస్టు చేసి ఆ చర్యలు చేసిన వ్యక్తుల్ని తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
జైలుకి పంపిస్తారు.
ఫోర్త్ ఎస్టేట్ కాపాడాల్సిన ప్రభుత్వాలే ఫోర్త్ ఎస్టేట్ని కాలరాసటం అనేది సబాబు కాదు. ఈ దాడిని తీవ్రంగా ప్రతి వ్యక్తి ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ ఖండన కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా విలేకరికి పూర్తి మద్దతు ఇస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.